ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే వినాయకుడికి అంటే గణపతికి నచ్చే kudumulu ఎలా చేసుకోవాలో మన వీడియోలో తెలుసుకుందాం. బొజ్జ గణపయ్యకు kudumulu undrallanటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరునికి kudumulu నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఇక ఏ ఆటంకం రాదని పురోహితులు చెబుతారు. మరి ఇంకేముంది, మీరు కూడా kudumulu తయారు చేసి బొజ్జ గణపయ్య లొట్టలు వేసుకొని తినేలా చేసేసేయండి. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రవ్వలా కొట్టిన బియ్యం పిండి ఉండాలి రెండు కప్పులు, ఇక శనగపప్పు అరకప్పు ఉండాలి, నెయ్యి ఒక స్పూన్ ఉండాలి, ఇక ఉప్పు నీళ్లు తగినంత. ఇక తయారు చేసుకునే విధానం ఏంటంటే ముందుగా రాత్రిపూట బియ్యం నానబెట్టుకుని తెల్లారాక మిక్సీలో రవ్వలా చేసుకోవాలి. అలాగే శనగలను పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టి వేడయ్యాక అందులో స్పూన్ వేసి శనగపప్పును వేసి కొద్దిగా వేగనివ్వాలి. శనగపప్పు వేగాక వెంటనే నీళ్లు పోసి మరగనివ్వాలి. అందులో తగినంత ఉప్పు వేసి ఆ తర్వాత బియ్య పిండిని చేసి ఉండలు లేకుండా కలియబెట్టుకోవాలి. వెంటనే మూత పెట్టి నాలుగైదు నిమిషాలు ఆవిరి పట్టాలి. నీరంతా పిండి పీల్చేసుకున్నాక స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. ఆ పిండితో నచ్చిన సైజులో ఉండలు చేసుకోవాలి. వీటిని ఇడ్లీ ప్లేట్లలో పెట్టి ఇరవై ఐదు నిమిషాలు ఆవిరిపై ఉడకనివ్వాలి. అంతే, ఇక ఇంకేముంది, kudumulu రెడీ. ఇంత పూర్వకాలంలో అయితే గడ్డి పైన వీటిని ఉడకబెట్టేవారు, ఆవిరి పట్టేవారు. అప్పుడు అది అలా చేసేవారు. ఇప్పటికి కూడా ఊళ్ళల్లో చేస్తున్నారు. ఇక సిటీలో ఉన్న వాళ్ళకైతే అలా కుదరదు కాబట్టి ఇడ్లీ ప్లేట్లలో పెట్టి ఆవిరిపై ఉడకనిస్తే తప్పకుండా kudumulu రెడీ అవుతాయి. సో ఈ kudumulu వినాయకుడికి చాలా, గణపతికి ఇష్టమైన చాలా చాలా మంచి ప్రసాదంగా చెప్తారు. కాబట్టి ఆ బొజ్జ గణపయ్యకు ఈ kudumulu పెట్టండి. అలాగే మీ కుటుంబం ఆయన యొక్క ఆశీర్వాదాలు అందుకొని పిల్ల పాపలతో ఆయుర ఆరోగ్యములతో ఐశ్వర్యములతో మీరు కూడా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank for watching friends.